Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు ఒక ఎక్సలెంట్ డిజైన్ చూపిస్తాను ఫ్రెండ్స్. శారీ అంతా బ్లూ కలర్ అనమాట. ఇంకా బార్డర్ కానీ పళ్ళు కానీ ఏమీ లేదు, మొత్తం బ్లూ అండ్ సిల్వర్ టిష్యూ వచ్చింది. వీళ్ళు మనకి రెఫరెన్స్ పిక్ పెట్టారనమాట. ఆ పిక్లో కూడా సేమ్ బ్లూ కలర్ శారీ కట్టుకుంది, బ్లూ కలర్ బ్లౌజ్ మీదే అన్ని కలర్స్ కలిపిన వర్క్ చేసుకుందనమాట. ఇంకా పిక్ పెట్టారు, సేమ్ అదే చేస్తానని చెప్పాను. ఆల్రెడీ నేను ఒక 2 డేస్ 3 డేస్ ముందు నేను పెయింటింగ్ లాగా ఉండే కంప్యూటర్ వర్క్ అని పెట్టాను మీకు, మీరు అందరు చూసే ఉంటారు. ఆఫ్ వైట్ మీద మల్టీ కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ కస్టమర్ పెట్టిన పిక్ ఒకసారి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, యాజ్ టీజ్గా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ డిజైన్ వచ్చేసి మనకి వేరే డిజైన్లో డిజైను. ఈ డిజైను ఆల్రెడీ మనం రెగ్యులర్గా వేసే డిజైను. ఇంకా వేరే డిజైన్లో డిజైన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి సేమ్ ఇట్లానే కలర్స్ రానిచ్చాను. కస్టమరు మనకి పిక్లో పిక్ పెట్టినట్లు ఇలానే కలర్స్ రానిచ్చాను. ఇది వేస్తుంటే మాత్రం చాలా కొంచెం కష్టపడ్డాను, ఎందుకంటే డిజైన్ వచ్చేటప్పటికి ఈ డిజైనే ఇక్కడ వరకు వస్తుంది, ఓకేనా. ఇది ఇలాగ క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళే డిజైను. ఈ 3 లైన్లు వేసినాక మళ్ళీ ఇక్కడికి వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఆపాలి. మనం కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పటికి దగ్గర దగ్గర అసలు కుట్టుకుంటూ వెళ్ళిపోయిద్ది. మళ్ళీ ఇక్కడ ఆపి మళ్ళీ ఇది కుట్టుకుంటూ వెళ్ళిద్ది. చూడండి, నేను ఇక్కడ ఆపాను, దబ్బ దబ్బ కుట్టింది కూడా నేను కట్ చేశాను. ఇట్లాగా ప్రతి లైను ఇలా పైకి వెళ్తుంటే ఆపుకోవాల్సి వచ్చింది. కొంచెం నాకు ఇబ్బంది కలిగింది, కానీ అసలు వర్క్ మొత్తం అయిపోయినాక నాకు ఆ కష్టము ఆ ఇబ్బంది అంతా పోయింది. ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను, ప్రతి డిజైను మీకు డీటెయిలింగ్గా చూపిస్తున్నాను. ఎక్కడ వంకరు టింకరు పోకుండా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఫ్లవర్ కూడా 3 కలర్స్ కాంబినేషను చాలా బాగుంది. అండ్ వంకాయ రంగు, రాణి కలరు, మిఠాయి రంగు, ఈ 3 కలర్ కాంబినేషన్తో ఇక్కడ రానిచ్చాను. అవుట్లైన్ అంతా ఇంక నేను సిల్వర్ రానిచ్చేసాను, క్రీపర్స్కి కానీ ఇక్కడ అవుట్లైన్ కానీ, ఎందుకంటే శారీ అంతా సిల్వర్ బార్డర్ కాబట్టి చాలా బాగా వచ్చింది కదా. ఇదిగోండి 2 హ్యాండ్స్ ఎల్బో కావాలన్నారు. ఇది వచ్చేటప్పటికి ఒక 3 సెంటీమీటర్లు, ఇది వచ్చి ఒక 6 సెంటీమీటర్లు. టోటల్గా వాళ్ళది హ్యాండ్ 9 సెంటీమీటర్లు అనమాట. చూడండి ఎంత బాగుందో. నెక్ కూడా all over neck friends. Neck కూడా తీసాను, అది కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి నెక్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇదంతా ఒక పెయింటింగ్ లాగా ఉంది, చాలా బాగా వచ్చింది. చూడండి ఇదంతా ఎంత నీట్గా వచ్చిందో. మీరు ఇలాగా సేమ్ బ్లౌజ్ తీసుకొని ఇలాగ మల్టీ కలర్స్ అయినా వేయించుకోవచ్చు. లేదు దీనికి వచ్చేసి <clears throat> రాణి కలర్ బ్లౌజ్ తీసుకొని బ్లూ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో అయినా వేసుకోవచ్చు. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. మీ శారీలో జస్ట్ 2 కలర్స్ ఉన్నా కూడా, అంటే శారీ ఒక కలరు బార్డర్ ఒక కలర్ వస్తుంది కదా, మనం బార్డర్ కలర్ బ్లౌజ్ తీసుకుంటాం కదా, అట్లా వచ్చినా కూడా sari colour and gold silver mixing లేకుండా ఏ శారీ రాదు. శారీ కలరు గోల్డ్ అలా అయినా కూడా తీసుకోవచ్చు. అంటే మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది కొంచెం ఫ్రెండ్స్, ఇది శారీ అంతా ఆరెంజ్ కలరు అండ్ బార్డర్ వచ్చేసి పర్పుల్ కలరు. ఇలాంటి శారీస్ మీద కూడా సెట్ అయ్యిద్ది. ఎందుకంటే మనం పర్పుల్ కలర్ బ్లౌజ్ తీసుకుంటాము అండ్ ఆరెంజ్ ఈ గోల్డ్ 2 కాంబినేషన్తో కూడా వేసుకోవచ్చు. లేదు అక్కడక్కడ కొంచెం లైట్ గోల్డ్ కాబట్టి సిల్వర్ యాడ్ చేసుకొని 3 కాంబినేషన్తో అయినా వేసుకోవచ్చు. మీరు ఎలా వేసినా కూడా ఈ డిజైన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను, ఎంత బాగుంది చూడండి. పెటల్ కానీ పెయింటింగ్ వేసినట్టు అసలు ఇదంతా ఒక ప్యాచ్ పెట్టినట్టు ఎత్తెత్తుగా వచ్చింది ఫ్లవర్ దగ్గర మాత్రం. ఇంకా మనము ఈ ఫ్లవర్స్ మధ్యలో ఈ రెక్కలకి ఇదంతా కుందన్స్ అంటిస్తే అసలు ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ వెళ్ళిపోతుంది కదా, నాకు ఆల్రెడీ వేరే టూ శారీస్ సేమ్ ఇదే డిజైన్ వేయమని చెప్పేసి నాకు ఇచ్చారనమాట. అవి మీకు చూపిస్తాను, అవి వేసినాక చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్ ఇందాక చూపించా కదా, ఫ్రంట్ కూడా చూసారు ఎంత నీట్గా వచ్చిందో. బార్డర్ వచ్చింది, చిన్న చిన్న పూసలుగా వర్క్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఇవి థ్రెడ్ ఫ్రెండ్స్, ఇదంతా థ్రెడ్ పూసలు పూసలుగా వచ్చింది చూడండి. ఫ్లవర్స్ క్రీపర్స్ చిన్న చిన్నవి అసలు ఎంత నీట్గా వచ్చిందో. నాకు మాత్రం భలే బాగా నచ్చింది. All over design and budget ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎవరైనా కుట్టించుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. తప్పకుండా నా దగ్గర డిజైన్ చూస్తే నా దగ్గరే కుట్టించుకున్నట్టు చేసుకోండి. ఎందుకంటే మీకు ఈ ఫినిషింగ్ కానీ ఏదైనా కూడా నా దగ్గర చూసారు కాబట్టి నా దగ్గరే వస్తుంది. ఎందుకంటే ప్రతి డిజైన్కి మీకు డూప్లికేట్ డిజైన్స్ ఉంటాయి. ఏంటంటే అది మీకు తెలియదు, మాకు వేసే వాళ్ళకి తెలిసిద్ది. ఈ డిజైన్ ఒక 200 తక్కువ అని బయట వేయించుకున్నారనుకోండి, డూప్లికేట్ డిజైన్ వేస్తారు. అట్లాగా మాకు ప్రతి డిజైన్ టూ మోడల్స్ ఇస్తారు. అంటే కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకోవటం, కొంచెం తక్కువ కాస్ట్ తీసుకోవటం అనమాట. తక్కువ కాస్ట్ అనుకోండి, ఒక 200 తక్కువ అయినా కూడా ఆ వారం వాళ్ళకి మెటీరియల్ మిగిలిద్ది, కరెంట్ మిగిలిద్ది, కొంచెం ఫినిషింగ్ అనేది మిగిలిద్ది. అందుకని మీరు ఎక్కడ డిజైన్స్ చూస్తే అక్కడ వేయించినట్టు ప్లాన్ చేసుకోండి. సిల్వర్ టిష్యూ వచ్చింది కాబట్టి ఫ్రెండ్స్ నేను సిల్వర్తో హైలైట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మెయిన్ పాయింట్ చెప్పేసి నేను ఇంకా స్టాప్ చేసేస్తాను.
ఇది చూడండి మెజర్మెంటు ఎంత కరెక్ట్గా వచ్చిందంటే మీకు ఎక్కడా గ్యాప్ కనిపించదు. ఇదిగోండి, నేను మీకు కనబడుతుందో లేదో, ఇక్కడ ఒక చాక్ పీస్ గీత ఉంది కదా, ఇక్కడ వరకే వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజు. ఓకేనా? ఇక్కడ వరకు మనం వేసామనుకోండి, ఇక్కడ మళ్ళీ డాగ్స్, ఇక్కడ డాగ్స్ వస్తాయి కదా వీపుకి. ఈ డాగ్స్ వేసేటప్పటికి ఈ డిజైన్ కొంచెం వెనక్కి వెళ్ళిద్ది, ఇక్కడ గ్యాప్ వచ్చేసిద్ది. అందుకని ఈ లైన్ తర్వాత కూడా నేను వేశాను. చూసారా, నాకు ఎంత మెటీరియల్ కానీ టైం కానీ నాకు ఎంత వేస్ట్ అయిద్దో, ఇదంతా నాకు ఎక్స్ట్రా వస్తుంది. అయినా కూడా కస్టమరు ఆల్ ఓవర్ బ్లౌజ్ అనేది ఆర్డర్ ఇస్తే ఇది ఆల్ ఓవర్ లాగా ఉండాలి. అంటే మొత్తం వీపంతా ఇటువైపు ఈ కుట్ల దాకా వచ్చేటట్టు ఉంటే దాన్ని ఆల్ ఓవర్ అంటారు. అందుకని నేను కొంచెం ఎక్కువే వేసి, కుట్లకు కాదు కదా కటింగ్ కూడా నా వర్క్ వెళ్ళిపోయింది బయటికి, అంత ఎక్కువ అనేది వేస్తున్నాను. ఎక్కడా మీకు తగ్గకుండా గ్యాప్ అనేది లేకుండా. చూడండి, ఇది కూడా చూడండి, మీకు అర్థమవుతుందో లేదో, ఇక్కడ చాక్ పీస్ గీత ఉంది. ఇదిగోండి ఇక్కడ చాక్ పీస్, ఇదిగో ఇక్కడ వెళ్ళింది. ఈ చాక్ పీస్ గీతకు కూడా ఇదిగోండి ఇక్కడ చూడండి, చాక్ పీస్ గీతకి కొంచెం అంటే ఇక్కడ వరకే వాళ్ళది. నేను కొంచెం కుట్లకు కూడా అని నేను కావాలి కొంచెం ఎక్కువే వదులుకుంటాను, వదులుకొని గీసుకుంటాను. చూడండి కొంచెం బయటకే వచ్చేసింది, ఎక్కడా మీకు లోపలికి అనేది రాదు, గ్యాప్ అనేది రాదు. ఇలా కంటే బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు రిఫరెన్స్ పిక్ మళ్ళీ ఇంకోసారి కూడా పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇది శారీ మొత్తం blue colour and gold colour design, gold colour tissue వచ్చింది, ఇంకా ఏ కలరు లేదు. మనం అచ్చంగా గోల్డ్తోనే వెయ్యాలి. అండ్ శారీలో బ్లౌజ్ స్ట్రాంగ్గానే ఉంది. శారీలో బ్లౌజ్ బాగుంటే బాగుందని చెప్తాను ఫ్రెండ్స్, బాగోతే బాగోలేదని చెప్తాను. బాగానే ఉంది. ఇంకా సరే శారీ మీద బ్లౌజ్ మీదే వేయమన్నారు. ఇదిగోండి కొత్త డిజైను బాగుంది. ఇదేంటంటే గోల్డ్ కాబట్టి ఎక్కువ గోల్డ్ తీసుకున్నాను. ఇప్పుడు లైట్ కలర్ శారీ అయితే డార్క్ కలర్ థ్రెడ్ యూస్ చేస్తున్నారు, లేదంటే డార్క్ అయితే కొంచెం లైట్ థ్రెడ్ కూడా యూస్ చేస్తున్నారు. అందుకని నేను కొంచెం డార్క్ బ్లూ తీసుకున్నాను. బాగుంది. మీకు ఫోన్లో ఎలా ఉందో కానీ విడిగా చూస్తే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఈ మధ్యలో బార్డర్ అంతా ఈ పూలు పూలంతా నేను కొంచెం డార్క్ తీసుకొని మొత్తం ఇంకా గోల్డ్ తీసుకున్నాను. అండ్ వీళ్ళకి ఇది చాలా బాగా నచ్చిందంట, మన ఇన్స్టా పేజీలో చూశారు ఈ స్కాలప్ బార్డరు. సర్లే ఈ స్కాలప్ బార్డర్ కూడా వేస్తాను అని చెప్పాను. ఇదిగోండి బ్లూ ఇచ్చి అటు ఇటు గోల్డ్ అవుట్లైన్ ఇచ్చాను. ఈ మధ్యలో బుటీస్ కూడా కొంచెం డార్క్ బ్లూ ఇచ్చాను. అండ్ పైనంతా గోల్డ్ ఇచ్చి గోల్డ్ బుటీస్ ఇచ్చాను. చాలా బాగుంది డిజైన్ మాత్రం, కొత్త డిజైన్ ఫ్రెండ్స్. ఇలా మీకు శారీలో కలర్స్ లేవు, సింగిల్ కలరే ఉంది అనేవాళ్ళు ఇలాంటి డిజైన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. అసలు ఈ డిజైన్ చూసారా ఎంత వెడల్పుకుందో, ఇంతకంటే వెడల్పుగా నెక్కుకు వస్తుంది. కరెక్ట్గా మన 4 ఫింగర్స్ అంత వెడల్పు వస్తుంది. మీకు నేను ఆ నెక్కు మీద కూడా నీకు నేను పెట్టి చూపిస్తాను. 4 ఫింగర్స్ అంత వెడల్పు వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. డిజైన్ కూడా చాలా నైస్గా ఉంటుంది, ఓవర్గా పిచ్చి పిచ్చిగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు మనము నెక్ అండ్ ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్ చూడండి, నెక్ ఫ్రంట్ కూడా అయిపోయింది. ఎంత వెడల్పుగా వచ్చిందో చూడండి. ఈ షోల్డర్ వరకు వచ్చేసిద్ది ఇది. 4 ఫింగర్స్ పెడతానన్నా కదా, ఇదిగోండి ఈ లైన్ దగ్గర కరెక్ట్గా ఏలు పెట్టాను చూడండి. నేను 4 ఫింగర్స్ పెడుతున్నాను. ఈ ఈ ఈ లైన్ దగ్గర ఈ ఫింగర్ పెట్టాను చూసారా, 4 ఫింగర్స్ అంత వెడల్పు వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి ఎంత బాగుందో డిజైన్ మొత్తం. ఇది సింగిల్ కలర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే వీళ్ళు కొంచెం డార్క్ బ్లూ యాడ్ చేయమన్నారని యాడ్ చేశాను. లేదు మీకు మొత్తం ఒకే కలర్ అయినా రాణిస్తాను, లేదు ఈ స్టెప్ ఒక కలరు, ఈ స్టెప్ ఒక కలరు, ఈ స్టెప్ ఒక కలర్ అయినా రాణిస్తాను, ప్రాబ్లం ఏం లేదు. బుట్టీస్ కూడా గోల్డ్ ఇచ్చేసాను, చాలా బాగున్నాయి కదా. ఇదిగో ఫ్రంట్ కూడా చూడండి ఎంత వెడల్పుగా ఉందో. ఇక్కడ వరకు అసలు మీకు షోల్డర్ మొత్తం కనబడిద్ది, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ అంతా నిండిపోయినట్టు ఉంటుంది ఈ వర్క్తో, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో శారీ అని ఇంకో డిజైన్ చూద్దాము.